ఉంటే మీరే చెప్పమనే కదా. నేను ఇక్కడికి గ్రామానికి ఎందుకు వచ్చినాను? మనం చేసే సిస్టమ్స్లో ఇంకా ఏదైనా మెరుగుపరిచే కార్యక్రమం ఎక్కడైనా కొరత ఉంటే వాటి సలహాలు కూడా ఏదైనా ఉంటే ఆ సలహాలు కూడా తీసుకునే దానికోసమే కదా నేను వచ్చింది. బాగా జరిగితే సంతోషం, బాగా ఎక్కడైనా ఒకటో అరో సరిగ్గా జరగకపోయినా కూడా ఆ విషయాలు కూడా తెలుసుకుని ఆ విషయాలను కూడా ఇంకా ఎలా ఇంప్రూవ్ చేయాలి, ఎఫిషియన్సీని ఎలా పెంచాలి అనే సలహాలు మీరు ఏదైనా ఇస్తే తీసుకునే దానికోసం కూడా వచ్చాను. కలుస్తాను, అందరు లాస్ట్కి వచ్చేసరికి కలుస్తాను. కూర్చోవాలి ఫస్ట్, మీరు కొంత కూర్చోకపోతే కానీ అసలు ప్రోగ్రాం జరగడం జరప జరపడమే కష్టం అవుతుంది. ఆడోళ్ళకి మాత్రం మైక్ వేయండి అమ్మా. లాస్ట్ ఇద్దరు ఒకరిద్దరు ఒకరిద్దరితో మాట్లాడదు
లక్ష్మి, తుగ్గలి తుగ్గలి గ్రామము.
చెప్తే లక్ష్మక్క చెప్పక
రాబోయే కాలానికి రాబోయే మా జగనన్న గారికి వెరీ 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 thanks, సుస్వాగతం స్వాగతం. మరియు పద్దెనిమిది సంవత్స పద్దెనిమిది పద్దెనిమిది రూ పద్దెనిమిది వందలు ఇవ్వని నా కొడుకు దత్తపుత్రుడు నీవు నాకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై ఇచ్చి యాభై రూపాయలు ఇచ్చి నాకు అన్నగా నిలువుగా నాకు దళ నిలువెత్తు దత్తపుత్రునిగా ఉన్నందుకు నీకు మరీ మరీ స్వాగతం సుస్వాగతం, నమస్కారాలు కూడా నేను చెప్పుకుంటున్నాను.
ఎవరైనా సమస్య అయినా ఏమన్నా చెప్పాలనుకున్నా మీ దగ్గర స్లిప్పులు ఉన్నాయి, దయచేసి వాటి మీద రాసి డబ్బాలో వేస్తే అన్న డైరెక్ట్గా జగనన్న దగ్గరకు వెళతాయి. కాబట్టి ఎవరు మిస్ అయ్యాము చెప్పలేదు అనేటటువంటి అభిప్రాయం ఎవరికి వద్దు, దయచేసి రాసి వేయండి. ఇంకెవరైనా ఒక్కళ్ళకి అవకాశం, తొందరగా అమ్మా.
నా పేరు రేణుక. మీ ఆర్థిక సహాయం కోసం వచ్చాను నేను. మా ఆయనకి రెండేళ్ళ నుంచి తుగ్గలి తుగ్గలేనా ఈయనకు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది.
యా ఊరు బా చెప్తాలే.
అన్ని చోట్ల చూపించాము, కాలు రాదన్నారు. మూడేళ్ళు మూడే మూడు వేలు డబ్బులు వస్తున్నాయి, పింఛని మూడు వేలు వస్తుందన్న. పిల్లల్ని అయితే గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తున్నాము. మీరు వస్తున్నారని మీ మా అన్న వస్తున్నాడు, మా బాధలు చెప్పుకోవడానికి వస్తున్నాడని వచ్చామన్నా. కాకపోతే ఇక్కడ మైకు సరిగ్గా ఇవ్వడం లేదన్నా. పింఛను పెంచండి అన్న మా ఆయనకి. కనీసం మాకు భూమి లేదు, ఏం లేదన్నా మాకి. కనీసం ఉండడానికి ఇల్లు కానీ తాకట్టు పెట్టుకున్నామన్నా మేము. దయతలిచి మాకి నడచగా నడచలేడన్నా మా ఆయన.
అందుకనే కదా పెన్షన్ వస్తూ ఉంది.
మూడు వేలే ఇస్తున్నారన్నా, డాక్టర్లు కానీ పెంచలేదన్నా.
నేను ఇంతకుముందు నేను చెప్పిన గుర్తుందా? మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్న ఏకైక రాష్ట్రం దేశంలో ఏదైనా ఉంది అని అంటే అది మంది అని.
వికలా కాదన్నా, వికలాంగులకి ఇస్తారు, ఎక్కువ ఇస్తారు కదన్నా.
వికలాంగుల పెన్షన్ కూడా తల్లి మూడు వేల, మనము మూడు వేల రూపాయల నుంచి పదివేల రూపాయల కేటగరైజేషన్ చేసి ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. కానీ ఇందులో హ్యాండిక్యాప్ అనేది కాదు, ఇందులో ఎవరైనా కూడా పేషెంట్లుగా క్రానిక్ ఇల్ పేషెంట్స్గా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ కేటగిరీలోకి వస్తారు. మిగిలిన మిగిలిన ఈ కేటగిరీస్లో ఏదైతే వచ్చేటి ఏదైతే ఉందో అంటే మూడు వేలు మన ప్రభుత్వం రాకముందు వెయ్యి రూపాయలు తల్లి.
ఉన్నారు కదన్నా. కరెక్టేనా? ఎట్లో సాయం చేయన్నా, మా పిల్లల్ని బతికించుకోవడానికి కష్టం, చాలా కష్టం అయిపోయిందన్నా.
వేరే రూపకంలో చేస్తాను, వేరే రూపకంలో ఏదైనా చేస్తాను.
ఓకే,
Thank you అన్నా.
ఇంకా అన్న ముగిద్దామని. ఇంకా ఎవరైనా ఒకళ్ళిద్దరు. ఏమ్మా నువ్వు మాట్లాడతావా అన్న? కంటిన్యూ చేయమంట.
చూడు మా ఆడవాళ్ళు ఏమన్నా అంటే చూడండి. ఇంకా
అగా ఆ పెద్ద ఆవిడ
మాట్లాడాలా?
మైక్ ఇవ్వండి.
మైక్ ఎవరి దగ్గర ఉంది? మా ఎక్కడున్నా మైకులు? మాట్లాడు తల్లి, మాట్లాడమ్మా.
ఓకే, ఇంకా ఏమన్నా చెప్పాలనుకుంటే మీ స్లిప్స్ మీద రాసివ్వండి. అందరి అందరి అభిప్రాయాలు వస్తాయి.
మైక్ ఎక్కడుంది అసలు?
ఇక్కడ ఇక్కడ ఇటు సైడ్ ఉంది, కుడి చేతి వైపు ఉంది, కుడి చేతి వైపు మైక్ ఉంది.
ఆమె అక్కడ కుర్చీ మీద కిందికి దిగి రైట్ వచ్చి తల్లి.
అక్కడ నిలబడ్డారు ఆవిడ ఆవిడకి
ఈ ఈ ఊరేనామా? ఈ ఊరేనా?
తుగ్గలి.
ఈ అయితే కుర్చీ ఎక్కింది. మైక్ ఆ పిల్లోడేంటి? మా మైక్ పిల్లోడు.
అమ్మా కొంచెం నువ్వు ముందుకు రమ్మా, ముందుకు రమ్మా, ఆవిడ ముందుకు రమ్మనండి, కొంచెం కొంచెం ముందుకు రమ్మనండి, దారి ఇవ్వండి కొంచెం.